ఓం గంగణవదే నమ ఐం సరస్వత్యే నమ గురువే నమ జయ గురు దాత్రేయ నమ శ్రీరామ రామ రామీర్రనా రామ రా జయ గురు దాత్రేయ శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీత్రేయం శ్రీమాత్రేయం ఆయన యూట్యూబ్ అందరికీ కూడా నమస్కారం అండి నేను గున్నా శర్మ ప్రాంతంగా మీకంతా కూడా జ్యోతిష్య ఫలితాలంతా కూడా మాస్ ఫలితాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మన యొక్క విశేషం ఏంటిదంటే ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల కాలకి ప్రధానంగా అంతా కూడా మేషాది ద్వాదశ రాసులకి ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా ఏ రకంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క అంతా కూడా మిథున సంక్రమణం చేసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే మిథున రాశిలో అంతా కూడా బృహస్పతి మరియు బుధుడు మరియు రవి కలియకు అంతా కూడా సంచారం చేయడం త్రిగ్రహ కూటమి అంటారు దీన్నంతా కూడా ఈ యొక్క త్రిగ్రహ కూటమి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా అంతా కూడా చూసుకుంటూ గ్రహాలు యొక్క స్థితిగతి మేరకి గోచార చక్రవశాత్తు వివిధ గ్రహాల యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకుంటూ మానస ఫలితాలుగా ఈ యొక్క ఫలితాలంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది విశేషంగా జూన్ నెల మాసంలో ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క పదిహేనవ తారీఖు తర్వాత రవి అంతా కూడా మిథున్ రాశిలో సంచారం చేయడం విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే సూర్య భగవానుడు ఆదిత్యుడు అంతా కూడా ఆరోగ్య ప్రదాత ప్రత్యక్ష మశేషుడిగా ప్రధానంగా చెప్పుకోవడం జరుగుతుంది ప్రత్యక్ష దేవుడిగా ప్రత్యక్ష భగవానుడిగా అంతా కూడా దేవతా స్వరూపంగా ప్రతినిత్యం కూడా అందరూ కొలుస్తూ ఉంటారు ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా ఓం సూర్యాయ నమ అర్థాయనమా మిత్రాయనవ బానమైనమా పుషాయనమ ప్రచండ నమ సర్వలోక పితామహేనమా ఆదిత్యాయనమ బానవైనమ నమ ఇటువంటి నామాలతోటి ద్వాదశ నామాలతోటి నిత్యమంతా కూడా సూర్య సూర్యభగవాన్ని కోలుస్తూ ఉంటారు నిత్యమంతా కూడా సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఉంటారు వాళ్ళకంతా కూడా సంపూర్ణ సూర్యగ్రహ అనుగ్రహం అంతా కూడా లభిస్తూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా శరీర ఆరోగ్యమంతా కూడా లభించి ఆత్మశక్తి ఆత్మశుద్ధి అంతా కూడా జరుగుతూ ఉంటుంది అంతా కూడా ఆరోగ్య ప్రదాత సత్యవాక్ పరిపాలన చేసే గ్రహంగా చెప్పడం జరుగుతుంది అంతా కూడా సకల వేదాలకి శాస్త్రాలకంతా కూడా అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క గ్రహారి యొక్క స్థితిగతి మేరకు చూసుకుంటే కనుక సూర్య భగవానుడు మరియు బుధాదిత్యోగం కలిసినప్పుడు ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఫలితాలంతా కూడా ఈ రకంగా ఉంటాయంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ప్రతినిత్యం కూడా గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావాలన్నా గవర్నమెంట్ జాబ్స్ రావాలన్నా ప్రభుత్వ రంగంలో సంస్థలో అంతా కూడా కాంట్రాక్ట్స్ లభించాలి మంచి లావాదేవీలు జరగాలి రంగ సంస్థల నుంచి మీకు ఆర్థికమైన ఉన్నత స్థితి కలగాలి అని చెప్పేసి అంటే కనుక ఈ సూర్యభగవాను అనుగ్రహము బుధుడు అనుగ్రహం విశేషంగా ఉండాలి బృహస్పతి అనుగ్రహం కూడా ఉండాలి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా ఈ యొక్క బుధుడంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఇక్కడంతా బుధుడు ప్రధానంగా వ్యాపార ప్రదాత ప్రధానంగా బుద్ధి శక్తినిచ్చే గ్రహంగా మేధాశక్తి ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది పిల్లలకి విశేషంగా అంతా కూడా ఎవరికైతే కనుక మంచి ర్యాంకులు రావాలి మంచి ఉత్తీర్ణత కలగాలి మంచి మార్కులతోటి ఉత్తీర్ణత కలగాలి అని చెప్పేసి అంటే మంచి పర్సంటేజ్ రావాలి మంచి గ్రేడ్ రావాలి అని చెప్పేసి అనుకుంటే కనుక మేధా దక్షిణమూర్తి ఆరాధన దత్తాత్రేయ స్వామి ఆరాధన మరియు హైగ్రజ స్వామి ఆరాధన అంతా కూడా చేసుకోవడం వల్ల హైగ్రీవ స్వామి చరిత్రని వినం మాత్రం చేతనే హైగ్రీవ స్వామి జననని ఏ రకంగా జరిగింది అవతారం ఏ రకంగా జరిగింది హైగ్రీవ స్వామి ఎందుకు ఆ వేదాలకు అధిష్టాన దేవతగా మారారు హైగ్రీవ స్వామి ఎటువంటి స్తోత్రాన్ని అంతా కూడా దేవతలకు అందించారు అటువంటి ఆ విశేషాలంతా కూడా వినడం మాత్రం చేతనే హైగ్రీవ స్వామి యొక్క నామస్మరణ చేయడం వల్ల మాత్రం చేతనే వాళ్ళకంతా కూడా మేధాశక్తి లభిస్తూ ఉంటుంది అఖండమైన దైవశక్తి అంటే గురుబులం కూడా కలుగుతూ ఉంటుంది తద్వారా మీ పిల్లలకంతా కూడా బుద్ధిశక్తి అఖండమైన మేధస్సు అంతా లభించడానికి అవకాశం ఉంటుంది మేధా దక్షిణమూర్తి ఆరాధనలో భాగంగా శనగల మాల అంతా కూడా స్వామివారికి విశేషంగా సమర్పించడం వల్ల కానీ పసుపుతో అభిషేకం విశేషంగా చేయడం వల్ల కానీ మేధా దక్షిణమూర్తి స్వామివారికి కానీ మరియు దత్తాత్రేయ స్వామి వారికి కానీ ఇట్లా అభిషేకం చేయడం వల్ల పసుపు రంగు వస్త్రాన్ని అంతా కూడా స్వామివారి సమర్పించి నమస్కారం చేసుకోవడం మాత్రం చేతున్నాయి గురువారం రోజున ఇటువంటి ఫలితాలంతా కూడా లభించుకుంది బుధవారం పూట ఎవరైతే దక్షిణామూర్తి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారు బుద్ధిశక్తి లభిస్తూ ఉంటుంది పచ్చ రంగు వస్త్రానంతా కూడా బుధవారం పూట స్వామివారి సమీ సమర్పణ చేయాలి గురువారం పూట అయితే గనక పసుపు రంగు వస్త్రాన్ని సమర్పణ చేయాలి తద్వారా అంతా కూడా అఖండమైన మహధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది ఈ యొక్క వేద దక్షిణమూర్తి ఆరాధన చేయడం వల్ల ఈ యొక్క దక్షిణామూర్తి ఆరాధన వల్ల కానీ ఈ యొక్క హైగ్రీవ స్వామి ఆరాధన వల్ల కానీ అఖండమైన మేధాశక్తి లభించడానికి అవకాశం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభిస్తుంది విదేశంలో మంచి యూనివర్సిటీలో సీట్ లభించి మీకు అంతా కూడా విదేశంలో విద్య లభించడానికి అవకాశం ఉంటుంది మీకు కూడా మేధాశక్తి లభించడానికి అఖండమైన వేదజ్ఞానం అధ్యయనం చేసే వాళ్ళు కానీ మంచి మంత్రపట్నం చేసేవాళ్ళు కానీ అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా చేయడం జరుగుతుంది ఎవరైతే కనుక అఖండమైన వేదాశక్తి కోసం ప్రయత్నం చేస్తున్నారు అఖండమైన విద్యావంతులుగా కావాలి నాకు గవర్నమెంట్ జాబ్స్ రావాలి అని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు ఈ బుధాద్యోగాన్ని అంతా కూడా మంచిగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకు అంతా కూడా శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల అక్కడమైన పుణ్యప్రధానమైన గ్రహంగా బుధుడంతా కూడా వ్యాపార గలహాన్ని వ్యాపారంలో మంచి లాభాలు గణించి గ్రహంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే విష్ణుమూర్తి యొక్క సహస్రనామాలు ప్రతినిత్యం కూడా ఎవరైతే చదువుతూ ఉంటారో వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా మారుతుంటారు కావున అఖండమైన ప్రతినిత్యం కూడా మూడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ ప్రతినిత్యం కూడా అందరూ కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసు వాళ్ళు ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా విష్ణు సహస్రనామ పట్టణం కానీ అష్టాక్షరి మంత్ర జపం కానీ ద్వాదశాక్షరి మంత్ర జపం కానీ ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల నిత్యమంతా కూడా శ్రీరామ జపాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని ఎవరైతే కనుక నిత్యం జపం ఉంటారో వాళ్ళకంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రదాతక మారుతుంటారు సర్వరక్షకర స్వరూపంగా శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించడం వల్ల కానీ హనుమత్ కవచాన్ని పఠించడం వల్ల కానీ మీకంతా కూడా సర్వశత్రు నివారణ జరుగుతుంది సకల భయాల నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది శత్రు బాధల నుంచి బయటపడ్డాం కానీ అప్పుల బాధల నుంచి బయటపడ్డాం కానీ రుణ బాధల నుంచి బయటపడ్డానికి కానీ జరుగుతూ ఉంటుంది ప్రతినించం కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతికి అంతా కూడా గోచారచ గ్రహాలంతా కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి చూసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క వృషభ రాశి నుంచి మిథున రాశికి అంతా కూడా సంచారం చేయడం వారికి బుధు బుధుడు బృహస్పతి మరియు రవి భగవానుడంతా కూడా సూర్య భగవానుడు కలియకతో మిథున రాశిలో సంచారం చేయడం ఇక్కడ కర్కాటక రాశి నుంచి నిత్యస్థానం నుంచి బయటపడిన అంగార కూడా అంతా కూడా ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు తర్వాత జూన్ నెల మాసం ఇరవై ఐదో తారీఖు తర్వాత ఆ రోజున కేతు కలియుగతో సింహరాశిలో సంచారం చేయడం మరియు కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేయడం మీనరాశిలో ఈ యొక్క శని భగవానుడు అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ మేషరాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం ఇక్కడ రాహుకీర్తులంతా కూడా కాలసర్ప దోషంలో అంతా కూడా గ్రహస్థితి అంతా కూడా ఒక స్తంభంలో ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క స్తంభంలో ఉన్నప్పుడు చూసుకుంటే కనుక గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంటాయి మిశ్రమైన ఫలితాలు కొన్ని రాశులు వాళ్ళకి ఇస్తూ ఉంటాయి ప్రధానంగా ఈ ఈ యొక్క స్థితి నుంచి బయటపడి గ్రహ దోషం నుంచి బయటపడి నివారణ చేసుకుంటే కనుక అఖండరాజయోగం ధనప్రాప్తి లభించడానికి అక్కడమైన వ్యాపార అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కోసం ఎవరైతే ప్రయత్నం చేసుకుంటున్నారో మంచి గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ లభించడానికి అవకాశం ఉంటుంది విదేశంలో మీకు కూడా వేరు పద్యాతలు లభించడానికి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా అందరికీ కూడా ఈ యొక్క నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాల్లో కానీ ఈ యొక్క దత్తాత్రేయ హోమాది కార్యక్రమాల్లో కానీ ఎవరైతే పాల్గొంటూ ఉంటారో విశేషంగా అంతా కూడా లక్ష్మీ కుబేర శాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల అఖండమైన ఐశ్వర్య పదార్థంగా మారుతూ ఉంటుంది కావున గోమాత సేవ చేయండి విశేషంగా ఎవరైతే కనుక గోమాత సేవ చేస్తూ ఉంటారో ప్రతినించం కూడా తద్వారా అఖండమైన శుభ ఫలితాలు రావడానికి అఖండమైన పుణ్యప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీకృష్ణ ఆలయంలో ప్రధానంగా ఎవరైతే కనుక శ్రీకృష్ణ పరమాత్మకి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుష్పాలంకరణ చేయడం కానీ వస్త్ర అలంకరణ చేయడం కానీ స్వామివారికి అంతా కూడా వెన్నని నవీనితాన్ని అంతా కూడా నివేదన చేయడం వల్ల కానీ స్వామివారికి పెరుగణాన్ని నివేదన చేయడం వల్ల దద్దోదనాన్ని నివేదన చేయడం వల్ల కళ్ళమైన పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది శ్రీకృష్ణ ఆలయాన్ని దర్శనం మాత్రం చేతనే కోటి జన్మల పుణ్యప్రాప్తి లభిస్తూ ఉంటుంది కావున ఎవరైనా కానీ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క దర్శన భాగ్యం చేసుకోండి ప్రతినిత్యం కూడా పుణ్యక్షేత్ర దర్శనం కానీ ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో మీ ఇంటి దగ్గర ఉండే దేవాలయంలో శ్రీకృష్ణ దేవాలయంలో దర్శనం చేసుకొని నూట ఎనిమిది ప్రక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేయండి ప్రతినిత్యం కూడా గురువారం రోజున శుక్రవారం రోజున ఈ యొక్క ఆదివారం రోజున ఎవరైతే ప్రతినిత్యం కూడా చేస్తుంటారో అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది బీదవాళ్ళకి అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి గోమాత సేవల భాగంగా పచ్చిక తలగ గ్రాసాన్ని గోమాతకి సమర్పించడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది మేషాది ద్వాదశ్రాసుల వాళ్ళకి ఈ యొక్క రవి సంక్రమణము బోధాదిత్యయోగము మరియు గురువు కలియిక త్రిగ్రహ కూటమి అంతా కూడా ఏ రకంగా విశేషంగా ఈ యొక్క మేషాది ద్వాదశ్రాసులకి గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారించ ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది కానీ విశేషంగా ఈ ఫలితాలంతా కూడా చెప్పుకుంది ప్రధానంగా చూసుకుంటే వృచ్చిక రాశి వాళ్ళకి ఈ యొక్క రవి సంక్రమణం ఫలితాలంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సూర్య భగవాను అంతా కూడా మిథున రాశిలో బృహస్పతి బుధుడు మరియు గురువు ఒక కలియుగతోటి ప్రధానంగా బృహస్పతి యొక్క కలియుగతోటి సంచారం చేయడం వల్ల వృచ్చిక రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే వృశ్చిక రాశి వాళ్ళకి ప్రధానంగా రాహు అంతా కూడా కొంచెం బలహీనంగా ఉన్నాడు ప్రధానంగా చూసుకుంటే రాహు గ్రహానికి ప్రీతికరంగా దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ఖడ్గలమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం కానీ వారాహిదేవి యొక్క నామస్మరణం చేసుకోవడం కానీ వారాహిదేవి యజ్ఞాధికర్తల్లో ఆచరించిన వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది విశేషంగా అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి మీరంతా కూడా మేము చేసే లక్ష్మీ నారాయణ ప్రీతికరంగా చేసే శ్రీశక్త విధానంగా యజ్ఞాధికారుతుల్లో పాల్గొనడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో ఆచరించాలి మీరంతా కూడా జన్మజాతక విషాత్తు జన్మజాతకాన్ని జ్యోతిష్ పండితులతో చూపించుకొని తత్పరిహారధం అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది ప్రతి నుంచి కూడా హనుమతారాధనలో ఆరాధనలో భాగంగా శ్రీరామ జయ రామ జయ జయ రామ నామాన్ని చేసుకుంటూ ప్రధానంగా హనుమత్ దేవాలయంలో మీరు నాగవల్లి దళార్చన పూజ అనేది చేయించుకోవడం వల్ల శ్రీరామ కటాక్షం అంతా కూడా లభిస్తుంది హనుమతారాధన చేసుకోవడం వల్ల అక్కడ పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా శ్రీరామ అనే నామాన్ని ఆ తమలపాకుల మీద సింధుతో సింధురంతో కానీ కన్నంతా కానీ రచించి రాసి ఆ మాలనంతా కూడా తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి మెళ్ళలో వేయడం వల్ల అక్కడ పుణ్యయోగం సిద్ధిస్తుంది మీకు ఆర్థిక ఇబ్బందులు కానీ అప్పుల బాధలు కానీ దీర్ఘకాలిక అనారోగ్య ఇబ్బందులు కానీ ఉంటాయి గనక ప్రధానంగా వడమాలనంతా కూడా ఆంజనేయ స్వామికి సమర్పించాలి దీన్ని మాచిచక్ర మాల అని చెప్పేసి అంటారు దీని కూడా ఈ యొక్క వడమాల అంతా కూడా వేయడం వల్ల గారెల మాల వేయడం వల్ల స్వామివారికి ప్రీతికరంగా అక్కడ పుణ్యయోగం సిద్ధిస్తుంది తన కనుక వస్తుహాన లభించడానికి అవకాశాలు ఉంటాయి మంచి స్వగృహకరంగా ఉంటుంది మీకంతా కూడా శ్రమతో కూడిన సంపాదన విశేషించి మహాలక్ష్మి ఆరాధన చేసుకోవాలి మాసమంతా మీరంతా కూడా ప్రధానంగా చూసుకుంటే విష్ణు సహస్రనామ పట్టణం కానీ మహావిష్ణు ప్రీతికరంగా అంతా కూడా చేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సహస్రనామ స్తోత్రాన్ని ప్రయత్నించం కూడా చదువుకోవడం వల్ల ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడి అఖండ ఈశ్వర్య కటాక్షం కలగడానికి అవకాశం ఉంటుంది కుబేర కవచాన్ని చదవడానికి ప్రయత్నం చేయండి కుబేర కవచం ఎవరైతే కనుక వేద బ్రాహ్మణత్వంతో చేస్తూ ఉంటారో తద్వారా మీకంతా కూడా అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది అఖండ ఐశ్వర్యోగం సిద్ధించడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి అవకాశాలు ఉన్నాయి వ్యవసాయ రస్తులకు కూడా మంచి అవకాశాలు లభిస్తుంటాయి శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి మంచి అవకాశాలు విధిస్తూ ఉంటాయి మీకు మంచి ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి అవకాశం ఉంది ప్రధానంగా విదేశంలో వ్యాపారం చేసుకునే వాళ్ళు అంతా కూడా ఐటీ రంగంలో వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే ఐటీ బిజినెస్ వాళ్ళకి కూడా మంచి లావాదేవీలు మంచిగా జరుగుతూ ఉంటాయి కాంటాక్ట్ రంగంలో వాళ్ళకి కూడా మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే యాక్ యాక్వా బిజినెస్ చేసుకున్నారో ఆక్వా బిజినెస్ చేసుకునే వాళ్ళకు కూడా మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే పశు సంపదనతోటి వ్యాపారం చేసుకునే వాళ్ళకు కూడా మంచి యొక్క రంగా ఉంటుంది లావాదేవీలు అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉన్నాయి ప్రధానంగా మీకు అంతా కూడా మంచి వ్యాపారం అంతా కూడా స్థిమితంగా నడుస్తూ ఉంటుంది ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి అవకాశం ఉంది ప్రధానంగా చూసుకుంటే కనుక అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంది ప్రధానంగా గోమాత సేవ చేయండి అందరికి కూడా గోమాత సేవలో భాగంగా పచ్చికా తిలక పిండి గ్రాసం అంతా కూడా గోమాతకు సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ఐశ్వర్యోగం లభిస్తుంది గన కనుక వస్తు వాహనాలు సుగ్రహయోగము లభించడానికి అవకాశం ఉంటుంది అఖండమైన ఆనందమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంది శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయించాలి శుక్రుడి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం యొక్క ఉంటుంది భూత గ్రహానికి ప్రీతికరంగా ఈ యొక్క పెసర్లు దానం చేసుకోవడం సూర్య భగవాన్ ఆరాధన ప్రతినించం కూడా చేసుకోవడం వల్ల